ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునేటటువంటి ఒక లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నాను. పాలకూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలుసండి. కాకపోతే ఆ వాసన ఇష్టం లేక చాలామంది తినకుండా స్కిప్ చేసేస్తూ ఉంటారు. అలాగే పిల్లలు కూడా తినడానికి అంత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. మరి అలాంటి వాళ్ళ చేత ఇంకొంచెం తింటే చాలా బాగుంటుంది అని అనిపించేలా చేసేటటువంటి ఈ టేస్టీ పాలక్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను. ముందైతే ఒక మీడియం సైజ్ కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. రెగ్యులర్గా వాడేటటువంటి బియ్యంతోనే నేను చేస్తున్నానండి. మీకు నచ్చితే బిర్యానీ రైస్తో కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని కడిగేసేసి దీంట్లోకి ఒక్క గ్లాస్ నీళ్ళు పోసేసుకొని కనీసం ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకుంటున్నాను. మనం ఉదయాన్నే చేస్తాం కాబట్టి నానపెట్టడానికి పెద్దగా టైం ఉండదు. కనీసం 10 నిమిషాలు నానబెట్టినా కానీ చాలా చక్కగా అన్నం అనేది ఉడికిపోతుంది. చూడండి, ఒక గ్లాస్ మంచినీళ్ళు పోసేసుకున్నాను. ఇవి నానపెట్టుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి పాలకూరని ఈ విధంగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ముందు రోజు నైటే మనము పాలకూరని చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు ఉదయాన్నే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మాత్రం అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 10-15 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా గ్రైండ్ చేయొచ్చు. అవసరం పడితే ఒక 2 స్పూన్ల నీళ్ళని పోసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ప్యూరీలాగా రెడీ అయిపోయింది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కాబట్టి మనకి పాలకూర వాసన అనేది రాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కుక్కర్ని పెట్టేసేసుకున్నాను. 2 స్పూన్ల నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగింది వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగుతూ ఉండగానే దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక స్టార్ అనాస్ 2 కూడా వేసుకొని వేయించుకోవాలి. ముందే కనుక వేసినట్లయితే అవి త్వరగా మాడిపోతాయి. అందుకని ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకున్నాను. ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పాలక ప్యూరీ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎటువంటి నీళ్లు వాడకపోయినా సరే చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకుని చక్కగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ దీన్ని వేయించుకోవాలి. పాలకూర గుండెకి చాలా మేలు చేస్తుంది కాబట్టి రెగ్యులర్గా తీసుకుంటే మంచిదండి. పాలకూర వేగుతూ ఉన్నప్పుడు రుచికి తగినంతగా ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పాలకూరతో పాటుగా మీకు నచ్చితే కొంచెం పుదీనాని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి, లేదా తరిగి కూడా వేసుకోవచ్చు. ఈ పాలకూర పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం ఉడుకుపడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకున్నానండి.
దీని మొత్తాన్ని ఒకసారి కలిగి పెట్టేసేసుకోవాలి. అలాగే మనము ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటాము. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక గ్లాసు నీళ్ళని పోసేసుకున్నాను నానపెట్టుకున్నప్పుడే. ఇప్పుడు ఇంకొక గ్లాస్ పోసుకోవాలి. అయితే పాలకూరలో నీళ్లు ఎక్కువగా ఉన్నందువలన నేను కొంచెం తగ్గించి ముప్పావు గ్లాసు నీళ్ళని పోసుకుంటున్నాను. ఈ విధంగా నీళ్ళని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చివరిగా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి కలిగి పెట్టేసేసి ఆ నీటిని ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్లయితే చక్కగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కారం కానీ మనం ఎక్కడ కూడా వాడలేదండి. కేవలం గరం మసాలాతోనే కారం అనేది వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మీకు కావాల్సి వస్తే కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా ఎయిర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని అడుగు నుంచి ఒక్కసారి కలిగి పెట్టేసేసుకొని పొడి పొడిలాడిన తర్వాత చక్కగా లంచ్ బాక్స్లోకి పెట్టేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనం లంచ్లోకి డిన్నర్లో కూడా దీన్ని చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి, అంత బాగుంటుంది. మరి ఈ టేస్టీ పాలక్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ రెసిపీస్ని ఈజీగా ట్రై చేయడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.